ప్రభు అంటున్నాడు, నేనైతే లోకమును జయించి ఉన్నాను. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, నేనైతే లోకమును జయించి ఉన్నాను. అసలు ఈ లోకములో గెలిచేటటువంటి ఉద్దేశం నీకుందా అని అడుగుతున్నాడు. ఏమడుగుతున్నారు? ఈ లోకములో గెలిచేటటువంటి ఉద్దేశం నీకుందా? అసలు గెలిచే ఉద్దేశం ఉంటే ఉద్దేశం ఉన్నవాడు ఎలా ఉంటాడు, ఉద్దేశం లేనివాడు ఎలా ఉంటాడో ఈరోజు మనకు అర్థం అవ్వాలి. ఈ లోకమును జయించే మనస్తత్వం గనక మనం కలిగి ఉండకపోతే, ఈ లోకాన్ని గనక జయించగలిగేటటువంటి పరిస్థితులను మనము అనుకూలపరుచుకోకపోతే మనము ఈ లోకంలో గెలవలేక మనమందరము కూడా పాడైపోతాం, మనమందరము కూడా నాశనం అయిపోతామని వాక్యము చాలా స్పష్టముగా చెబుతుంది. కానీ మనం మాత్రం అర్థం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో లేము. మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యము మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే చాలా స్పష్టముగా మనం అర్థం చేసుకుంటే, ఈ లోకంలో ఉన్న మనం అందరము కూడా వినాలి. ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరము కూడా ఒక గేమ్లో ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక ఆట, ఒక గేమ్లో మనం అందరం ఉన్నాం. దేవుడు మనందరినీ కూడా భూమి మీదకి పంపించాడు. గెలిచి వచ్చిన వాడే నావాడు అంటున్నాడు. దేవుడు స్తోత్రం. ఏమంటున్నాడు? ఎవడైతే గెలిచి వస్తాడో, ఎవడైతే ఈ లోకమును జయించి వస్తాడో, లోకమును జయించి రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకనంటే ఇది ఒక పెద్ద ఆట. ఈ లోకంలో ఎన్నో ఆటలు ఉండొచ్చు, ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి గేమ్స్ మనం సృష్టించుకొని ఉండొచ్చు. కానీ దేవుడు పెట్టినటువంటి ఈ ఆటలో గెలిచిన వాడే రేపు నిత్య జీవం పొందుకుంటాడు. ఆమేన్ చెప్పరే.
ఆమేన్.
ఎవడైతే ఈ లోకమును జయించి ప్రభు ముందుకు వెళతాడో వారు మాత్రమే ప్రభు ఇచ్చే సింహాసనమును పొందుకుంటారు, ఆయన ఇచ్చే జీవ కిరీటాన్ని పొందుకుంటారు.
ఆమేన్. ఆమేన్.
మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ ఆటలో మనం గెలవాలి. అందుకనే యోబు గ్రంథంలో ఒక మాట రాయబడింది. యోబు గ్రంథము 7వ అధ్యాయములో మొదటి వచనములో చక్కనైనటువంటి ఒక మాట రాయబడింది. చూద్దాం త్వరగా.
భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా?
భూమి మీద నరుల కాలము యుద్ధ కాలములు కాదా?
వారి దినములు కూలివాని దినముల వంటివి కావా?
వారి దినములు కూలివారి దినములు వంటివి కావా? దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఏమంటున్నాడు దేవుడు? నరుల
నరుల కాలము యుద్ధకాలము కాదా?
కాలము యుద్ధ కాలము. దేవుడు స్తోత్రం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే యుద్ధ కాలంలో ఉన్నాం. యుద్ధము చేస్తున్నాం. ఎవరితో? లోకముతో యుద్ధము చేస్తున్నాం. ఎవరితో యుద్ధం చేస్తున్నాం? లోకముతో మనం యుద్ధం చేస్తున్నాం. ఇప్పుడు మనము గెలవాలి. గెలవాలా వద్దా? గెలిచే ఉద్దేశం ఉందా లేదా? నువ్వు గెలిచే నీ ప్రయాణంలో మనమంతా ఎలా ఉన్నామంటే కూలివాని దినముల వంటివిగా ఉన్నాయి మనకి. కూలివాని దినములుగా మన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మనమందరము కూడా ప్రయాణం చేస్తున్నాం. మనమందరము కూడా ఈ ప్రయాణములో లేకపోతే ఈ గేమ్లో మనం ముందుకు వెళ్తా ఉంటే మనల్ని సాతాను అనేటటువంటి వాడు అడ్డగిస్తున్నాడు. సాతాను ప్రతి పరిస్థితిని నిన్ను అడ్డగిస్తూనే ఉన్నాడు. నువ్వు గెలవడానికి ఏ మాత్రము కూడా సాతానుకు ఇష్టము లేదు. దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. దేవుడు స్తోత్రం. కాబట్టి నువ్వు వెళ్ళేటటువంటి నీ ప్రయాణములో ఏం చేస్తున్నాడంటే సాతాను నీకు అనేక రకాలైనటువంటి ఆశలు చూపిస్తున్నాడు, అనేక రకాలైనటువంటి పరిస్థితులను కల్పిస్తున్నాడు అని అంటున్నాడు. ఇదిగో నువ్వు ఈ పని చేయకుండా ఈ పని చేయి, నువ్వు గెలుస్తావని సాతాను ఆశలు చూపిస్తున్నాడు. ఎక్కడ గెలవమంటున్నాడంటే లోకములో ఉన్న పరిస్థితుల్లో నువ్వు గెలుస్తావని నిన్ను ఆశలు పెడుతున్నాడు. కానీ నువ్వు గెలవాల్సింది లోకములో ఉన్న పరిస్థితులను కాదు, లోకమునే జయించాల్సిన పరిస్థితుల్లోకి వెళ్ళాలి. దేవుడు స్తోత్రం. లోకములో ఉన్న ప్రతి పరిస్థితిని నువ్వు ఎదుర్కొని గెలవగలగాలి. సాతాను అంటున్నాడు, నువ్వు లోకములో ప్రతి పరిస్థితిని గెలువు, ఇక్కడ నువ్వు పెద్దవాడి అవ్వాలి, ఇక్కడ నువ్వు అన్ని అనుభవించాలి, ఇక్కడ నువ్వు అన్ని చేయాలి అని సాతాను మన యుద్ధాన్ని ఏం చేస్తున్నాడంటే పాడు చేస్తున్నాడు. మనల్ని గెలవనివ్వకుండా వాడు అడ్డుపడుతున్నాడు. ఈ లోకమును జయించగలిగే ప్రతి పరిస్థితిని వాడు మార్చేస్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఇది ఒక యుద్ధ రణరంగం, ఇది సామాన్యమైనటువంటిది కాదు. ఇదిగో నువ్వు లోకంలో వెళుతూ ఉంటే ఎవరో ఒక స్త్రీ నిన్ను చూసి మోహించింది, నీ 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 ఎవరో నిన్ను చూసి మోహిస్తాడు ఒకడు, నీకు అర్థం కాదు. నువ్వు అనుకుంటావు నేను అందగాన్ని కాబట్టి నా ఎంక చూసి నవ్వింది అది అని అనుకుంటావు. నేను అందగత్తెని కాబట్టి నన్నే చూస్తున్నాడు వాడు అని అనుకుంటావు. కానీ నీ పరిస్థితిని మార్చింది సాతాను. నిన్ను లోకంలో గెలవనివ్వకుండా నీ ఆట ముగించేయాలని సాతాను ఉద్దేశించాడు. కాబట్టి వారి ఉద్దేశాల్ని నువ్వు నెరవేర్చకూడదు, వారి ఉద్దేశాన్ని నువ్వు ఏమాత్రము కూడా ముందుకు తీసుకువెళ్ళకూడదు. అప్పుడే యుద్ధంలో ఈ దేవుడు పెట్టినటువంటి ఆటలో గెలవడానికి నీకు అవకాశం ఉంది. దేవుడు స్తోత్రం. నువ్వు నేను ఎలా గెలవాలో, నువ్వు నేను ఈ లోకాన్ని ఎలా జయించాలో దేవుడే స్వయంగా భూమి మీదకి వచ్చి ఆయన గెలిచి ఈ రోజు మనతో అంటున్నాడు, ఇదిగో నేను జయించిన ప్రకారం మీరు కూడా జయించాలి. దేవుడు స్తోత్రం. నేను జయించినట్లుగా మీరు కూడా జయిస్తేనే, ఈ లోకమును జయిస్తేనే నేను పొందిన సింహాసనమే మీకు ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప విషయమో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరన్నా మనతో చనువుగా మాట్లాడగానే, ఎవరన్నా మనతో మంచిగా పొగడగానే, ఎవరన్నా మనతో కొంచెం అన్ని విషయాల్లో కవించగానే మన ప్రతి పరిస్థితిని మారుస్తుంది సాతానని జ్ఞాపకం చేసుకోకపోతే ఈ అంతిమ గడియల్లో, ఈ చివరి కాలంలో ఈ వర్తమానము ఎవ్వరికీ అర్థం కాదని మనం అందరం ఈ రోజు ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు స్తోత్రం. ఎట్టి పరిస్థితుల్లో ఈ వాక్యం అర్థం కాదు. ఈ వాక్యము ఈ వాక్యము, ఈ వర్తమానము ఎవరికైతే అర్థమవుతుందో వారు మాత్రమే చివరిలో ఉన్నటువంటి ఆ వధువు గుడారంలో చేర్చబడి వధువు క్రీస్తుని చేరుకునేటటువంటి అవకాశం ఉంది. దేవుడు స్తోత్రం. కాబట్టి మనమందరం కూడా ఒక యుద్ధంలో ఉన్నాం. మొదట లోకంలో ఉన్నాం, ఆ తర్వాత ఏదో ఒక సంఘంలో ఉన్నాం. ఆ సంఘంలో నుండి పరిపూర్ణత చెందాలంటున్నాడు. పరిపూర్ణత చెంది వధువులోకి రావాలంటున్నాడు. ఆ వధువు కూడా రేపు క్రీస్తు ప్రభువును చేరుకునేదాకా ఒక నిరీక్షణ కలిగినదై ఉండాలంటున్నాడు. దేవుడు స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో మనమందరము కూడా ప్రభు యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోకపోతే ఎప్పటికీ మనము వధువు గుడారంలో చేరే అవకాశమే లేదు. ఓ, నేను సంఘంలోకి వచ్చాను, నేను వర్తమానంలోకి వచ్చాను, ఇక వర్తమానంలోకి వచ్చింది నేను, నా అంత గొప్పవాడు లేడు, మిగతా సంఘాలన్నీ, మిగతా డినామినేషన్లన్నీ నా ముందు వేస్ట్ అనేటటువంటి మనస్తత్వాన్ని మీలో నుండి కొట్టివేసుకోవాలి. ఎందుకంటే వర్తమానంలోకి వచ్చిన నువ్వు కూడా పరిపూర్ణత చెందాలి. వర్తమానంలోకి వచ్చిన నీవు కూడా పరిపూర్ణత చెంది సిద్ధ మనసు కలిగి వధువుగా నువ్వు ఏర్పాటు చేయబడాలి. అప్పుడే నువ్వు క్రీస్తు ప్రభువును ఎదుర్కోవడానికి ఒక అవకాశం ఉందని ఈరోజు వాక్యంలో స్పష్టంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. కాబట్టి ఆయన ప్రేమించు వారిని ఆయన గద్దిస్తున్నాడు. కష్టం వచ్చింది కదా, బాధ వచ్చింది కదా అని మనం బాధపడుతూ కూర్చుంటే ఎప్పటికీ కూడా గెలిచే అవకాశమే లేదని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 3:19లో స్పష్టమైన ఒక మాట రాయబడింది, మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
నేను ప్రేమించిన వారిని గద్దించి శిక్షించుచున్నాను.
నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షిస్తున్నాను.
కనుక నీవు ఆసక్తి కలిగి.
కనుక నువ్వేం చేయాలి అంటే, శిక్షిస్తే ఎవడన్నా ఆసక్తి వచ్చిందా, ఇష్టం వచ్చిందా? శిక్షిస్తే ఎవరికైనా ప్రేమ వచ్చిందా? గద్దిస్తే ఎవరికన్నా ఏడుపు వచ్చింది, బాధ కలిగింది, చిరాకు వచ్చింది, అవునా? కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను శిక్షించి, నేను నిన్ను గద్దించి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన ప్రేమిస్తూనే శిక్షిస్తున్నాడు, ఆయన ప్రేమిస్తూనే గద్దిస్తున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆసక్తి కలిగి మారు మనసు పొందు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నారంట? నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందితేనే గెలుస్తావు. అసలు గెలిచే ఉద్దేశం నీకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తాడు. గెలిచే ఉద్దేశం మనలో ఉండాలి. ఖచ్చితంగా నేను గెలవాలి, నేను ఈ వర్తమానంలో సరిగ్గా నేను నిలబడగలగాలి, నిలబడగలిగిన నన్ను దేవుడు నిలబెట్టగలిగిన వాడై ఉన్నాడని మనమందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఆసక్తి రావాలి. తిట్టారు కదా, గద్దించాడు కదా, ఇన్ని బాధలు పెడుతున్నాడు కదా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాం కదా, ఇది మనకు అవసరమా? ఈ ప్రార్థన మనకు అవసరమా? ఏదో ఒక ప్రార్థన చేసుకుంటూ, ఏదో ఒక పని చేసుకుంటూ ఎలాగోలాగా జీవితాన్ని నెట్టుకుని వెళ్ళిపోదాం కదా అనుకుంటే ఇది సాతాను యొక్క ప్రణాళిక, ఇది సాతాను యొక్క దారి అని ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అంటున్నాడు, నువ్వు గెలవాలి అంటే ఈ రణరంగంలో గెలవాలి, ఈ యుద్ధంలో గెలవాలి. ఇక్కడ గెలవాలంటే సాతానునే టార్గెట్ చేయాలి, మనం వాడిని తొక్కుకుంటూ వెళ్ళాలి. ఆయన అంటున్నాడు, నేను మరణపు ముళ్ళునే విరిచేసా అంటున్నాడు. దేవుడు స్తోత్రం. నీ మీద అధికారము లేకుండా, నీ మీద పెత్తనము లేకుండా నువ్వు నా సన్నిధిలో నా ఆత్మను పొందుకోగానే నీ మీద వాడికి ఏ అధికారం ఉండదు, వాడికి నీ మీద ఏ పెత్తనం ఉండదు. ఆ పెత్తనము లేకుండా చేసేటటువంటి కార్యమే మరణపు ముళ్ళు. దేవుడు స్తోత్రం. ఆ ఆత్మను నువ్వు పొందుకున్నావు అనుకో, ఆ ముళ్ళును నువ్వు విరిచినట్టే. అంటే వాడి మీద, నీ మీద ఉన్నటువంటి వాడి పెత్తనం నీ మీద నుంచి తొలగిపోయినట్టే. వాడికి దుఃఖం కలిగింది, వాడికి ఏడుపు కలిగింది, చుట్టుపక్కల వాళ్ళని పట్టుకుంటాడు. ఎందుకు? నిన్ను నాశనం చేయాలంటే వాడికి డైరెక్ట్ గా నీ మీదకి వచ్చే అధికారం లేకుండా దేవుడు తీసేశాడు. అందుకని నేను అంటున్నాడు, మరణపు ముళ్ళు నేను విరిచా. ఇదిగో నువ్వు నిలబడ్డావనుకో, నీ పక్కన ఉన్న వాళ్ళ మీద ప్రయోగిస్తాడు. నీ పక్కన ఉన్న వాళ్ళు మారారనుకో, ఆ పక్కన ఉన్న వాళ్ళ మీద, ఊరు వాళ్ళ మీద, అందరి మీద ప్రయోగించి నిన్ను, నీ కుటుంబాన్ని నాశనం చేసేదాకా దుష్టుడు విడిచిపెట్టడు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు గెలవకుండా ఉండడమే వాడి యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశమై ఉంది. కాబట్టి నువ్వు గెలవాలనేటటువంటి ఆసక్తి నీలో ఉంటే ఎన్ని కష్టాలైనా రాని, ఎన్ని బాధలైనా రాని, పౌలు అంటాడు, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, కరువులు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, ఖడ్గమైనా కత్తే నా మీదకి వచ్చి నా తల తెగిపోతున్నా, యేసయ్యా అని చివరకు నేను ఆ గమ్యస్థానాన్ని ఖచ్చితంగా చేరతా అంటున్నాడు. దేవుడి స్తోత్రం. మనమందరం దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకున్నట్లయితే మనం నటించేటటువంటి వారిగా ఉంటే దేవుడు ఒప్పుకోడు. నేను మారిపోయా, నేను ప్రార్థన చేస్తున్నా, నేను అద్భుతంగా ఉన్నా. అసలు దేవుడు అంటున్నాడు, నీ మనసులో ఏముందో అది చెప్పు ఫస్ట్. నీ హృదయంలో ఏముందో మొదట అది చెప్పు. నీ మనసులో నిజంగా మారు మనసు పొందినటువంటి స్థితిగతులు నీ జీవితంలో ఉన్నాయా? దేవుడు పైకి నీ రూపాన్ని చూడడు, నువ్వు బాగా పాటలు పాడుతున్నావని. అసలు నీలో ఏముందో అది చూసుకోరా మొదట అంటున్నాడు. నీలో ఏముందే అది అందులో ఏముందో చూసుకోవే మొదట అని దేవుడు అంటున్నాడు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి విషయాలతో ఆయన మాట గలతీ పత్రిక చూస్తే ఆయన అంటున్నాడు, గలతీ పత్రికలో 2వ అధ్యాయము 6వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితమైనటువంటి మాట రాయబడింది.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారు, నేను వాళ్ళ దగ్గర ఏమి నేర్చుకోలేదు.
ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు.
ఇక్కడ మనకి చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, వీళ్ళు బాగా ప్రార్థన చేసేవాళ్ళు, వీళ్ళు బాగా పరిపూర్ణులు, వీళ్ళు బాగా పాటలు పాడతారు, వీళ్ళు బాగా ప్రార్థన చేస్తారని వీళ్ళ దగ్గరకు వెళ్ళి నేనేమి నేర్చుకోలేదు.
వారెంతటి వారైనా
మనం ఎక్కడ నేర్చుకోవాలని మనకు తెలియజేస్తున్నాడు ఆయన. ప్రభువు దగ్గర నువ్వు నేను నేర్చుకోవాలని పౌలు మనతో చెప్తున్నాడు. నేను అలాగే నేర్చుకుంటున్నాను, మీరు కూడా అలాగే నేర్చుకోండి. ఆ ఎన్నికైన వాడు ఉన్నాడు చూసావా, ఆ ప్రార్థన చేసేవాడు ఉన్నాడు చూసావా, ఆ పాటలు పాడేవాడు ఉన్నాడు చూసావా, వాడి దగ్గరికి వెళ్ళామనుకో వాడి ఉద్దేశాలు నీ మీదకేసి రుద్దుతాడు, వాడి అలవాట్లు నీ మీదకేసి రుద్దుతాడు, వాడి పరిస్థితులు నీ మీదకేసి రుద్దుతాడు. అప్పుడు నువ్వు దేవునికి దూరం అయిపోయే అవకాశం ఉంది అని పౌలు మనకు నేర్పిస్తున్నాడు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, ఇంకా మనం చదివినట్లయితే అక్కడ ఇంకా రాయబడింది,
వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు.
వారు ఎంతటి వారైనా నాకు ఎవ్వడు లెక్కలేదు.
దేవుడు నరుని వేషము చూడడు.
దేవుడు నరుని వేషములు చూడడు. దేవుడు స్తోత్రం. ఏం చూడడాయన? మనుషుల యొక్క అందాన్ని చూడడు ఆయన. నువ్వు బాగా ప్రార్థన చేస్తావు, నటించే నీ నటన రూపాన్ని ఆయన చూడడు. నీ మనసులో నిజమైన ఆసక్తి కలిగిన హృదయం ఉందా? ఉంటే నువ్వు గెలిచినట్టే. దేవుడు స్తోత్రం. నీలో మారు మనసు పొందడానికి ఆసక్తి కలిగిన హృదయం ఉందా? నువ్వు గెలిచినట్టే. ఆయన నిన్ను చూడట్లేదు, ఆయన నీలో ఉన్న మనసును చూస్తున్నాడు, నీలో ఉన్న అంతరంగాన్ని చూస్తున్నాడు. నువ్వు పైకి బాగా ప్రార్థన చేసి లోపల కుళ్ళుబోతు బుద్ధులతో ఉన్నావేమో, నువ్వు బాగా పైకి ప్రార్థన చేసి వ్యభిచారి లక్షణాలు కలిగి ఉన్నావేమో, నువ్వు బాగా ప్రార్థన చేస్తూ దొంగ బుద్ధులు కలిగి ఉన్నావేమో, నువ్వు బాగా ప్రార్థన చేస్తూ నీ మనసులో అనేకమైనటువంటి లోకాశలు కలిగి ఉన్నావేమో, ఎవరికి తెలుసు. కాబట్టి నువ్వు గెలవాలో నువ్వు ఓడిపోవాలో ఈరోజు నీ మీదే ఆధారపడి ఉందని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నామో, మన మనస్తత్వాలు ఎలా ఉన్నాయో ఆయన అంతరంగములను చూసి ఆయన నిలబెడుతున్నాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
అంతరంగములను చూసి ఆయన మనలను బాహాటముగా మనలను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మనం వాక్యాన్ని అర్థం చేసుకున్నట్లయితే, అందుకే పౌలు అంటున్నాడు అదే గలతీ పత్రిక 2వ అధ్యాయం 20, 21 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఆయన ఎట్లా ఉండాలి, ఎట్లా మారాలని అంటున్నాడంటే, అంటే హృదయంలో అంతరంగంలో మార్పు పొందిన వాడు ఎలా ఉంటాడంటే, నేను క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు.
ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితమును నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితమును నన్ను ప్రేమించి దేవుని కుమారుని అందలి విశ్వాసం వలననే జీవించుచున్నాను. ఇంకో కింద ఇంకో వచనం ఉంది.
నేను దేవుని కృపను నిరర్థకము చేయను.
అబ్బా, అద్భుతమైన మాట. దేవుడు స్తోత్రం. ఏమంటున్నాడు ఆయన? నేను దేవుడి కృపను నిరర్థకము చేయను. మనమైతే ఎప్పుడు వ్యర్థం చేయడమే. దేవుని యొక్క కృపను ఎప్పుడు మనం వ్యర్థం చేయడమే. ఆయన అంటున్నాడు, ఖచ్చితమైన స్టాండింగ్ తీసుకున్నాడు ఆయన. ఒక పర్ఫెక్ట్ ఓ ఆయన తీసుకున్నాడు. ఒక ఖచ్చితమైనటువంటి ఒక పదాన్ని ఆయన చెప్తున్నాడు ఈరోజు మనందరితో. ఏమంటున్నాడు? నేను దేవుని యొక్క కృపను నిరర్థకము చేయను. ఎందుకంటే ఆయన చాలా గొప్ప కృపతో, చాలా గొప్ప ప్రణాళికతో నిన్ను నన్ను గెలిపించడానికి, నిన్ను నన్ను నిలబెట్టడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే తన కృపనే అనుగ్రహిస్తా ఉన్నాడు. దేవుడు స్తోత్రం. అందుకనే నేను దాన్ని ఏమంటున్నాడు? నేను దాన్ని నిరర్థకము చేయను.
నిరర్థకము చేయను. నీతి ధర్మశాస్త్రము వలన అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే.
నిష్ప్రయోజనం. ఒకవేళ నేను నా కృపను నిరర్థకము చేస్తే, ఒకవేళ నేను ఆ విధంగా మరలా నిరర్థకము చేసి నా ఇష్టానుసారమైన జీవితాన్ని నేను జీవించాల్సి వస్తే, క్రీస్తు నా నిమిత్తం చనిపోయాడని అసలు ఆయన చనిపోవడం కూడా, అందరి విధంగా ఉండాల్సి వస్తే ఆయన చనిపోవడం కూడా వృధా ప్రయాస, ఏం ప్రయోజనం లేదు, ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఈరోజు ఆయన కృపను నిరర్థకము చేసే వాళ్ళను దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన కృపను నిరర్థకము చేయకూడదు. ఆయన మన నిమిత్తమై చేసిన ఏ కార్యమైతే ఉందో, ఆయన మన నిమిత్తమై ఆయన ఎంత గొప్ప ప్రణాళికతో ఈ కార్యమును చేశాడో, ఆ కార్యమును నువ్వు నిరర్థకము చేస్తే, ఆ కార్యమును కనుక నువ్వు నిరర్థకము చేస్తే మనం ఎప్పటికీ క్షమించబడం. కాబట్టి ఆసక్తి కలిగి మారు మనసు పొంది లోకంలో గెలవాలి, లోకమును మనము జయించాలి. ఆయన అంటున్నాడు, జయించిన వానికి నా సింహాసనము ఇస్తా అంటున్నాడు. దేవుడు స్తోత్రం. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. అదే ఫిలిప్పీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అంటున్నాడు పౌలు. ఎంత గొప్ప మాట ఆయన చెప్పాడు. తీయొద్దు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే నాకు లాభం అంటున్నాడు.
క్రీస్తు.
అంటే ఎంతగా దేవునికి సమర్పించుకున్నాడు, గెలవడానికి ఆయన ఎంత గొప్ప ప్రణాళికలు వేసుకున్నాడు. గెలిచాడా పౌలు? చూద్దాం, దేవుని యొక్క వాక్యాన్ని ఇంకా పరిశీలన చేద్దాం. పౌలు గెలిచాడా, గెలవలేదా, ఆయన పరిస్థితులు ఎలా ఉన్నాయి, అన్నింటినీ మనం పరిశీలన చేద్దాం. ఈరోజు మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ఎంత గొప్ప మాటలు చెప్పాడు. మనం కూడా చాలా గొప్ప మాటలు చెప్తా ఉంటాం, బయటకు వచ్చి చాలా గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే మేలని గొప్ప మాటలు చెప్పాడు. ముందుకెళ్దాం ఇంకా వాక్యంలోకి. అదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అదే ఫిలిప్పీ 3వ అధ్యాయంతో చూసినట్లయితే, బ్రతుకుట క్రీస్తే, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అని గొప్ప మాటలు చెప్పినటువంటి ఆయన 3వ అధ్యాయంలో 10వ వచనం 11వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన లోకమును ఎలా చూస్తున్నాడు, ఆయన లోకమును లోక పరిస్థితులను ఎలా చూస్తున్నాడో చూద్దాం.
3:10.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమాన భాగము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము
ఏ విధము చేతనైనా మృతులలో నుండి ఆయనను ఎరగాలి మొదట. ఆయన పునరుద్ధాన బలమును కూడా ఎరగాలి. ఆయనను ఆయన పునరుద్ధాన బలమును కనుక, పునరుద్ధాన బలం అంటే ఏంటి? చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచేటటువంటి గొప్ప కార్యం. ఆ పునరుద్ధాన బలం ఏంటో మనం ఎరిగి మనం ఆయనకు ప్రార్థించాలి.
ఆయన శ్రమలో పాలివాడనగుట ఎట్టిదో
ఆయన శ్రమలలో, ఆయన యొక్క శ్రమలలో, ఆయన యొక్క శ్రమల్లోకి మనం వెళ్ళాలి. ఇక్కడ విషయం ఏంటంటే వినాలి జాగ్రత్తగా. ఎలా వెళ్ళాలి? ఆయన శ్రమల్లోకి మనం వెళ్ళాలి. మాటలు చెప్పడం కాదు, శ్రమల్లో కూడా వెళ్ళాలి. వెళ్ళిండో వెళ్ళలేదు పౌలు. పౌలు మాటలో చెప్తున్నాడు ఇక్కడ, ఆయన శ్రమల్లో కూడా వెళ్ళాడా లేదా అనే విషయం కూడా మనకి తెలియాలి, తెలియాల్సిన అవసరం ఉంది. అవునా కదా? ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరగాలి, ఆయన శ్రమల్లో పాలివాడై ఉండుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుంటున్నాడు.
ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని
ఎరగాలంటే నష్టపరుచుకోవాలి. ఎరగాలంటే ఖచ్చితంగా మనము నష్టపోవాల్సిందే. ఎక్కడ నష్టపోతున్నాం? లోకంలో నష్టపోతున్నాం. లోకంలోనే నష్టపోవాలి. పోతే పోయింది ఒక ఉద్యోగం, పోతే పోయింది, పోతే పోయింది, ఇన్ని డబ్బులు ఖర్చు, పోతే పోయింది. ప్రభు నీ ముందున్నాడు, లక్ష్యము నీకు ఆయన ఉన్నాడు, ఆయన వైపు పరిగెత్తు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, ఏం చేస్తున్నాడు ఆయన? ఇంకా చదవాలి మనం, ఆ యొక్క వాక్యాన్ని మనం ఇంకా పరిశీలించాలి. సమస్తమును నష్టపరుచుకొని వాటిని నేను పెంటతో సమానం.
వాటిని పెంటతో సమానముగా చూచుచున్నాను.
ఎట్లా చూస్తున్నాడంట? పెంటతో సమానంగా చూస్తున్నాడు. మనమైతే గొప్పగా చూస్తాం, అయ్యో ఎన్ని డబ్బులు, అయ్యో ఎంత బంగారము, అయ్యో ఎంత గొప్ప ఆస్తో అని మనం చూస్తాం. కానీ పౌలు చూస్తున్నాడంట, ఎట్లా చూస్తున్నాడు ఆయన? పెంటతో సమానముగా ఆయన చూస్తున్నాడు. దేవుడి స్తోత్రం. ఎలా చూస్తున్నాడు?
హల్లెలూయా.
పెంట కంటే హీనంగా చూస్తున్నాడు ఆయన. అలా చూస్తూ ఇంకో మాట చెప్తున్నాడు, దాని కింద ఇంకో మాట ఉంది, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే.
ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు.
ఇదివరకే అయినను నేను అనుకునటం లేదు.
కానీ నేను దేవుని చిత్తము క్రీస్తు యేసు యొక్క పరమాత్మను
అదే మనమైతే కొద్దిగా చిన్న విషయాలు జరిగినాయి అనుకో, నేను గెలిచేశా, నేను ఇంకేముంది, నేను దేవుళ్ళలోకి వచ్చేసా, నేను గొప్పగా బతికేస్తున్నా అని చెప్పుకుంటాం మనం, అవునా కదా? కానీ ఇక్కడ అంటున్నాడు, ఇదివరకే నేను గెలిచానని అనుకోను, నేను పూర్ణ సిద్ధి పొందానని నేను అనుకోను. ఎందుకనంటే ఆ తగ్గింపు మనస్తత్వం మనిషిలోకి రావాలి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
చూడు ఇంకా ఏమని రాయబడింది, చదవాలి. 14 వచ్చిందామండి.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు
క్రీస్తు యేసునందు ఏమంటున్నాడు? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందాలని నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నా.
కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచు.
దేవుడు స్తోత్రం. ఎందుకు గురి యొద్దకు పరిగెత్తుతున్నాను అంటున్నాడు పౌలు అంటే, మనమందరము కూడా ఈ యుద్ధములో ఉన్నాం, యుద్ధములలో ఉన్నాం. ఈ యుద్ధము గెలిస్తేనే బహుమానం ఉంది. ఈ యుద్ధము గెలవకపోతే బహుమానం లేదు. అందుకే పౌలు అంటున్నాడు, నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నా. గురి ఎవరంటే క్రీస్తు. గురి సాతాను కాదు, గురి లోకము కాదు. ఇప్పుడు గురి ఎవరంటే క్రీస్తు ఎదురున్నాడు. ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, నేను పరిగెత్తుతున్నాను, నేను పరిగెత్తుతూనే ఉన్నా. దేవుడు స్తోత్రం. నా కోసం బహుమానం ఒకటి ఉంది, అది నేను పొందాలంటే నేను పరిగెత్తాలి. పరిగెత్తాలి వద్దా? పరిగెత్తాలంటే సమస్తమును నష్టపరుచుకోవాలి. పరిగెత్తాలంటే ఈ లోకములో ఉన్నది ఏది నీకు ఉండకూడదు, అక్కరకు రాకూడదు. ఈ లోకములో ఉన్నది ఏది కూడా నీకు గొప్పగా కనబడకూడదు. ఇక్కడ ఆయన పరిగెత్తుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు పరిగెత్తకపోతే, సరైన ఈ వర్తమానంలో నువ్వు సరిగ్గా నిలబడలేకపోతే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నిరర్ధకం చేసిన వాడు అవుతావు. నిన్ను బట్టి దేవుని నామమే అవమానపరచబడింది. ఇంకా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే కొలస్సీ పత్రిక 1:24 ప్రకారం ఆయన ఏమంటున్నాడంటే,
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు
ఏమంటున్నాడు ఇందాక? ఏమంటున్నాడు? శ్రమలలో ప్రవేశించాలన్నాడు. చెప్పాడు ఇందాక ఆయన శ్రమలలో ప్రవేశించాలన్నాడు ఫిలిప్పీ పత్రికలో. ఇప్పుడు ఆయన శ్రమల్లో ప్రవేశించాడు లేదు మనకు అర్థమవుతుంది. కొలస్సీ పత్రికలోకి వచ్చేసరికి 1:24 ఆయన అంటున్నాడు, ఇదిగో మీ కొరకు నేను
అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు
అనుభవించుచున్న శ్రమలు, శ్రమల్లో సంతోషిస్తున్నాడంట.
సంఘము అను ఆయన శరీరం కొరకు
సంఘము అను ఆయన శరీరమునకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు నేను అనుభవించుచున్నాను.
క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు అనుభవించుచున్నాను.
దేవుడు స్తోత్రం. క్రీస్తు పడిన పాట్లలో, క్రీస్తు ఏ శ్రమలైతే పడ్డాడో ఆ శ్రమంలోకి నేను వెళ్ళాలనుకున్నాడు, ఆ శ్రమంలో నేను అనుభవించాలనుకున్నాడు. ఇప్పుడు ఆ శ్రమంలోకి వెళ్ళాడు ఆయన. వెళ్ళి అంటున్నాడు, ఇప్పుడు ఇదిగో క్రీస్తు నందు కొదువై ఉన్నటువంటి శ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని నా శరీరమందు నేను వాటిని అనుభవిస్తున్నాను అంటున్నాడు. దేవుడు స్తోత్రం. మనము ఈ లోకంలో గెలవాలంటే నిలబడాలి, ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి లేకపోతే గెలవడం చాలా కష్టం. ఎందుకు పౌలు ఎన్ని మాటలు చెప్పాడు? గెలిచారా?
గెలిచినట్టేనా? పౌలు మాటలు చెప్పాడు. ఇప్పుడు దాకా మాటలు కనపడ్డాయి. ఒకటి కనపడింది, శ్రమల్లోకి వెళ్ళాడని, సమస్తమును పెంటతో సమానంగా చూశాడని మనకు అర్థమవుతుంది. చివరికి గెలిచాడో లేదో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన చివరి దినాలలో మరణం వచ్చినప్పుడు, ఇక చచ్చిపోవడానికి ముందు ఆయన మాట్లాడుతున్నాడు. ఇక మరణించడానికి ముందు ఆయన మాట్లాడుతున్నాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో 4వ అధ్యాయము 6 నుంచి 8 దాకా మనం చూసినట్లయితే అక్కడ చక్కగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
నేనిప్పుడే పానార్పణముగా
నేను ఇప్పుడే పానార్పణముగా
పోయబడుచున్నాను.
పోయబడుచున్నాను.
నేను వెడలిపోవు కాలము సమీపించినది.
నేను వెళ్ళిపోయే కాలము ఆసన్నమైనది, సమయం ఆసన్నమైందంటే నేను చచ్చిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, నా సమయం అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆయన అంటున్నాడు, ఇక
మంచి పోరాటం పోరాడి
ఆయన అంటున్నాడు, మనందరితో ఆయన అంటున్నాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు ఏ పందెపు బహుమానం కోసం నేను పరుగెత్తానో ఆ పందెపు బహుమానములో నేను కడముట్టించే పరిపూర్ణము చేసేసా, నేను చేరుకున్నాను క్రీస్తు ప్రభువుని అంటున్నాడు.
నా పరుగు కడముట్టించి కడముట్టించి విశ్వాసము కాపాడుకుంటున్నాను.
విశ్వాసము కాపాడుకుంటేనే ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
దేవుడు స్తోత్ర. పౌలు గెలిచాడా? పౌలు గెలిచాడని చెప్తున్నాడు. ఆయన గెలిచేశాడు. నా పరుగు కడముట్టించుతని విశ్వాసము కాపాడుకున్నాను, సమస్తమును పెంటగా చూశాను, ముసలోనైపోయాను, కాలం అయిపోవచ్చింది, పరిస్థితులన్నిటినీ గెలిచేశాను, నా యుద్ధములో నేను గెలిచానంటున్నాడు. దేవుడు స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో మనమందరము కూడా వాక్యమును అర్థం చేసుకున్నట్లయితే నిలబడడం కష్టం, కానీ నిలబడగలిగే పరిస్థితి, నిలబడగలిగే ఆసక్తి నీకుంటే దేవుడు నిన్ను గెలిపిస్తాడు. దేవుడు స్తోత్రం. అందుకని అంటున్నాడు, ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఏమంటున్నాడు? ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఇదిగో పౌలు గెలిచాడు, నువ్వు నేను కూడా గెలవాలి, నువ్వు నేను కూడా గెలవాలి. గెలిచిన వారికే సింహాసనం. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని జీవితాన్ని జీవించే జీవితం దేవుడికి అవసరమే లేదు. ఈ వర్తమానములో పరిపూర్ణులుగా మనం మారకపోతే, ఈ వర్తమానములో మనము సంపూర్ణ సిద్ధి పొందకపోతే ప్రభు యొక్క ఆత్మను పొందుకునే అవకాశము లేదని ఈరోజు వాక్యం మనతో చాలా స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు. కాబట్టి మనం ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం అర్థం చేసుకుని ఆయన నామమును బట్టి పరిపూర్ణులుగా మారగలిగే స్థితిని ఆసక్తి కలిగి, పరిపూర్ణమైన ఆసక్తి కలిగి మనం ఆయన నామమును ధ్యానించినటువంటి కృపను పొందుకున్నట్లుగా సహాయము చేయమని క్రీస్తు నామములో మనందరము కూడా ఈరోజు పరిపూర్ణమైనటువంటి హృదయం కలిగిన వారమై ధ్యానించుదాం. ఇటు మాటలు బట్టి దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.